రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. April పన్నెండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో రెండు నుంచి మూడు రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. మునక్కాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పదమూడు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై నుంచి ఎనభై ఐదు రూపాయలు. దొండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై ఐదు నుంచి నూట డెబ్బై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్దెనిమిది నుంచి ముప్పై రెండు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై నుంచి ఎనభై రూపాయలు. మామిడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో నాలుగు నుంచి ఎనిమిది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా వంద నుంచి రెండు వందల యాభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందల అరవై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు ధర నూట ఎనభై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఎనభై రూపాయలు. టమాటా చెర్రీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.